ప్రకాశం జిల్లా కందుకూరు నియోజకవర్గంలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. కందుకూరు ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డితో ప్రకాశం, నెల్లూరు జిల్లాల వైసీపీ ఇన్ఛార్జ్ Chevireddy భాస్కర్ రెడ్డి సమావేశమయ్యారు. రాత్రి గంటన్నర పాటు ఇద్దరి మధ్య చర్చలు జరిగాయి. కావలి నియోజకవర్గానికి మానుగుంటను పంపాలనే యోచనలో వైసీపీ ఉంది. అయితే కావలి వెళ్లేందుకు మానుగుంట నిరాకరిస్తున్నారు. దీంతో Chevireddy భాస్కర్ రెడ్డిని వైసీపీ రంగంలోకి దించింది. దీంతో రాత్రి గంటన్నర పాటు మానుగుంటతో Chevireddy చర్చించారు. కందుకూరు సీటుని బీసీ వర్గానికి ఇచ్చే ప్లాన్లో వైసీపీ ఉంది. రాష్ట్ర బీసీ సంఘ నాయకుడు బొట్ల రామారావు పేరుని వైసీపీ పరిశీలిస్తోంది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శంకర్ అడిగి తెలుసుకుందాం. శంకర్,
ఎస్ ఝాన్సీ, ప్రకాశము నెల్లూరు జిల్లా ఇన్ఛార్జిగా Chevireddy భాస్కర్ రెడ్డిని వైసీపీ అధిష్టానము ఫైనల్ చేసిన తర్వాత ఆ కందుకూరు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మానుగుంట మహీధర్ రెడ్డిని Chevireddy భేటీ కావడం అనేది చాలా చర్చనీయాంశంగా మారింది. అది కూడా రాత్రి పదకొండు గంటలకు భేటీ కావడము, అర్ధరాత్రి వరకు కూడా ఈ సుదీర్ఘ భేటీ జరగడము, ఏకాంతంగా వీళ్ళిద్దరు చర్చించడం అనేది చాలా ప్రాధాన్యత నెలకొంది. గంటన్నర పాటు వీళ్ళ మధ్య చర్చలు కొనసాగాయి. కందుకూరు మండలము మాచవరము తన సిట్టింగ్ ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి అయినటువంటి తన నివాసంలో వీళ్ళిద్దరు భేటీ అనేది జరిగింది. అయితే ఈ భేటీలో ప్రధానంగా చూసినట్టయితే ఇటీవల జరిగిన పరిణామాలు అంచనా వేసినట్టయితే కావలి ఎమ్మెల్యే అక్కడ పరిస్థితులు సరిగా లేవు, అక్కడ మార్చాలనే ఆలోచనలో వైసీపీ అధిష్టానం ఉన్నట్టు తెలుస్తుంది. అదే పరిస్థితి అదే కోణంలో కావలికి ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డిని అక్కడికి రెఫర్ చేయాలనే ఆలోచన వైసీపీ అధిష్టానం చేస్తుంది. అయితే ఈయనను అక్కడికి పోవాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశించ సూచించగా మానుగుంట మహీధర్ రెడ్డి మాత్రం అందుకు సానుకూలంగా లేడు అని చెప్పేసి వైసీపీలోని కొన్ని అనుచర వర్గాలు చెప్తున్నాయి. అయితే మానుగుంట మహీధర్ రెడ్డిని అక్కడ ఒప్పించేందుకు Chevireddy భాస్కర్ రెడ్డి రాత్రి చర్చలు జరిపినట్టు కూడా ప్రధాన ఉన్నటువంటి వైసీపీ వర్గాల సమాచారం మేరకు తెలుస్తుంది. అయితే దీంతో పాటుగా స్థానికంగా కందుకూరు విషయం కూడా చూసినట్టయితే ఇంకా సిట్టింగ్ ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి స్థానంలో అక్కడ ఎవరిని బీసీ నాయకుని ఈసారి అక్కడ సీటు కేటాయించాలనే ఆలోచనలో వైసీపీ అధిష్టానం ఉంది. ఇందులో ప్రధానంగా చూసినట్టయితే ఇంకా బట్ల బొట్ల రామారావు పేరును పరిశీలనలో ఉన్నట్టు కూడా వైసీపీ అనుచర వర్గాలు చెప్తున్నాయి. అయితే ఇటీవల కూడా బొట్ల రామారావు జగన్ తో భేటీ కావడము, ఇదే విషయంపై చర్చించడం కూడా జరిగింది. తనకు హామీ ఇచ్చినట్టు కూడా బొట్ల రామారావు ఇప్పటికే కందుకూరులోని వైసీపీ వర్గాలకు కూడా సమాచారం ఇచ్చారు. అయితే అదే సందర్భంగా కనిగిరి ఎమ్మెల్యే బొర్రా మధుసూదన్ యాదవ్ ప్లేస్ లో అక్కడ మరో బీసీ నేతకు అక్కడ కేటాయించడంతో బొర్రా మధుసూదన్ యాదవ్ ఎట్టి పరిస్థితుల్లో నాకు ప్రత్యామ్నాయంగా స్థానం కల్పించాలని ఒక పట్టయితే అధిష్టానం వద్ద పడుతున్నాడు. సో అధిష్టానం వద్ద ఒత్తిడి తెస్తున్న నేపథ్యంలో నాకు కందుకూరు సీటు తనకు కేటాయించాలని చెప్పేసి బొర్రా మధుసూదన్ యాదవ్ కూడా అక్కడ కోరుతున్న పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో ఈ విషయాలపైన మొత్తం కూడా ఓవరాల్ చర్చించారా లేకపోతే కావాలి చర్చ సాగింది అనేది ఒక సంది ఒక సందిగ్ధత అయితే నెలకొంది. ఈ విషయాల మీద చర్చ సాగిన సమాచారాన్ని మాత్రం వీళ్ళిద్దరు నేతలు కూడా ఎవరు కూడా బయటికి చెప్పలేదు. ఒక Chevireddy మాత్రం తిరిగి వెళ్తున్న సందర్భంగా మీడియాతో మాత్రము ఏం చర్చలు ప్రధాన కారణం ఏం జరిగాయని చెప్పేసి ప్రశ్నించగా అక్కడ మీ దీనికి సంబంధించిన మొత్తం విషయాలు మీ ఎమ్మెల్యే మానుగుంటనే మీకు వివరిస్తారు, మీతో మాట్లాడతారని చెప్పేసి ఒక మాట అయితే చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. కానీ చర్చల సారాంశం మాత్రం Chevireddy వివరించడానికి మాత్రం అక్కడ ఇష్టం చూపలేదు. Jhansi.
Okay, thanks Shekhar.